హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలామంది లేడీస్ కూడా ఇప్పుడు మోబిక్లో లోన్ తీసుకోవచ్చా, ఏమైనా ప్రాబ్లం ఉందా, మేము కూడా లోన్ తీసుకోవచ్చు కదా అని కామెంట్స్లో కంటిన్యూగా చాలామంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి నేను కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే మీరు తీసుకొని మీరు బాధపడకూడదు. మీరు లోన్ తీసుకునే ముందు ఫస్ట్ మీకు శాలరీ కరెక్ట్గా వస్తూ ఉంటే మీరు లోన్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈఎంఐ అనేది మీరు కరెక్ట్గా పే చేసుకోవాలి. ఐదో తేదీ ఈఎంఐ అంటే మీరు నాలుగో తేదీ పే చేసుకోండి, లేకపోతే ఐదో తేదీ ఆటో డెబిట్కి అమౌంట్ అకౌంట్లో అమౌంట్ అనేది ఉంచుకునే విధంగా ఉంటేనే లోన్ అనేది తీసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోవద్దండి. మీకు limit one lakh one and half lakh ఇచ్చినారంటే కూడా మీరు అంత అమౌంట్ తీసుకోవద్దండి, తక్కువే తీసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా మొబైల్ కూడా మీకు కరెక్ట్గా ఉండాలా, లేకపోతే మీ పాస్వర్డ్ ఇవన్నీ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సపోజ్ మొబైల్ ఏదైనా పాడైపోయింది అనుకోండి, మీ మళ్ళీ అదే నెంబర్తో మీరు వేరే మొబైల్లో లాగిన్ అయ్యే విధంగా తె తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే అవన్నీ తెలియకుండా మీరు లోన్ తీసుకొని మళ్ళీ ఏదైనా ప్రా మొబైల్ ప్రాబ్లం అయ్యి వదిలినారంటే మళ్ళీ వేరే సిమ్ సిమ్ అనేది వేరే మొబైల్లో వేసినా కూడా మీకు కాల్స్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. అందువల్ల ఈఎంఐ మనము కరెక్ట్గా పే చేసుకునే విధంగా అన్నీ తెలుసుకోవాలన్నమాట. యాప్ ఎలా యూస్ చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి, ఇవన్నీ కరెక్ట్గా తెలుసుకోవాలన్నమాట లేడీసు. అంతేగాని మీరు ఏదో లోన్ చూపిస్తుంది కదా అనేసి లోన్ తీసుకొని మళ్ళీ పే చేయలేదంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే జెంట్స్ అయితే మేము తట్టుకోగలుగుతాము, ఇలాంటి మెసేజ్ కాల్స్ అవన్నీ మేము పట్టించుకోము, కొంతవరకు ధైర్యంగా ఉండిపోతాము. లేడీస్ అలా అలా కాదు, వాళ్ళు చేసే కాల్స్ మెసేజ్ అలా ఉంటుందన్నమాట. మీకు అందరికీ తెలుసు జెంట్స్కి, కానీ లేడీస్కి కొంతవరకు తెలియదు అనమాట. ఏదో కష్టానికి డబ్బులు కొంత తీసుకుందాము అనుకుంటారు, కానీ ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది. కానీ కరెక్ట్గా పే చేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, దానికి నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. పే చేయకుండా ఒక one month two month delay చేసినప్పుడే ఇలాంటి ప్రాబ్లం అన్నీ వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. మీకు మంత్కి మీకు త్రీ పర్సెంట్ అనేది పడుతూ ఉంటుంది. అందరికీ తెలిసిందో, నేనేదో మీకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ చూస్తూనే ఉంటారు. త్రీ పర్సెంట్ దాకా ఇంట్రెస్ట్ అనేది పడుతూ ఉంటుంది. శాలరీ కరెక్ట్గా ఉండి కరెక్ట్గా పే చేసుకునే విధంగా ఉంటే పే చేసుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా నేను లేడీస్కి ముఖ్యంగా చెప్పేది, మీకు ఏదైనా ఎంత కష్టమైనా ఉండి మీకు కష్టమైనా మీరు ఆన్లైన్లో ఏది పడితే దానికి మీరు డేటా అనేది ఇవ్వద్దండి. జస్ట్ ఒక జెన్యూన్ యాప్స్ ఏదైనా ఒక ఒకటో రెండో యూజ్ చేసుకోండి, అందులోనే కరెక్ట్గా పే చేసుకోండి, మళ్ళీ తీసుకోండి. ఇలా చేసుకుని అంతేగాని మీరు డేటా అనేది ఎక్కడా ఇవ్వద్దండి. ఎందుకంటే మీ డేటా అనేది అది ఎక్కడెక్కడో మారుతూ ఉంటుంది, మళ్ళీ మీకు కాల్స్ మెసేజ్ ఇలాంటి ఎక్కువ వస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల ఇలాంటి దానికి కొంతవరకు దూరంగా ఉండండి. వీలైతే ఎవరి దగ్గర పక్కన ఉండే వాళ్ళ దగ్గర కూడా అప్పు కావాలంటే కూడా తీసుకొని యూస్ చేసుకోండి. అంతేగాని దయచేసి ఆన్లైన్లో ఇలాంటి జోలికి వచ్చి ఎక్కువ లోన్ అనేది తీసుకొని ప్రాబ్లం ఫేస్ చేయొద్దండి.
నెక్స్ట్ అదేవిధంగా మీకు ఏదైనా తెలియకపోతే మోబిక్విక్ గురించి పక్కనే ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే అడిగి చేసుకోండి. అంతేగాని మీరు తెలియకుండా ఏది పడితే అది చేయొద్దండి. విత్డ్రా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. నంబర్ మిస్ అయినా వేరే వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ చూసి చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. నేను మోబిక్విక్ గురించి చాలా వీడియోలు చేసి ఎంతోమందికి కామెంట్స్లో రిప్లై అనేది కూడా ఇచ్చినాను. ఎంతోమందికి ఉపయోగపడుతుంది వీడియో అనేది. కొంచెం సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో మాకు కాల్స్, మెసేజ్ ఇలా చేస్తా మమ్మల్ని కొంచెం టార్చర్ చేస్తూ ఉంటారు. మీ సపోర్ట్ కొంచెం ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేసి చెప్పగలను నేను. Okay friends, bye.